Hi Rekha, welcome back to my channel. ఇప్పటివరకు మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఇవాళ సండే వీకెండ్ గెటవేగా ఒక్కరోజు ట్రిప్కి Warangal సైడ్ వెళ్దామని డిసైడ్ అయ్యాము. అసలు ఎక్కడెక్కడికి వెళ్ళాం, ఏమేమి చూసాం అన్నది ఈ బ్లాగ్ అనమాట. It's kind of a travel vlog, so stay tuned and follow for more updates.
So ఈ వ్లాగ్లో ఏంటి అంటే మీరు ఓన్లీ 1000 పిల్లర్ టెంపుల్ గురించి మాత్రమే చూడబోతున్నారనమాట. ఎందుకంటే 3-4 లొకేషన్స్ తిరిగినప్పుడు అన్నీ ఒక్కసారిగా ఒక దాంట్లో వేస్తే ఇంట్రెస్ట్ కూడా ఉండదు కాబట్టి చూడటానికి అన్నీ చూడలేరు కూడా కాబట్టి if in case skip చేస్తే మిగతా 2 మిస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఓన్లీ 1000 పిల్లర్ టెంపుల్ అనమాట. సో మేము 5:30 అలా స్టార్ట్ అయితే అక్కడ రీచ్ అయ్యేటప్పటికి 8:45 అలా అయిందనమాట. లైక్ 3 hour drive అనమాట. ఇట్లా టెంపుల్ ముందు ఏంటి అంటే తెలంగాణ Warangal లో ఉన్న హెరిటేజ్ రామప్ప కానీ ఫోర్ట్ కానీ అవి మ్యాప్స్ లాంటివి డీటెయిల్స్ లాంటివి పెట్టారనమాట. సో ఇంకా 1000 పిల్లర్స్ దానికి వచ్చేస్తే విషయానికి 1000 పిల్లర్ టెంపుల్ అనగానే నిజంగానే 1000 పిల్లర్స్ ఉంటాయా అని మీ డౌట్ కూడా ఉండుండొచ్చు. కానీ నిజంగానే 1000 పిల్లర్స్ ఉన్నాయి. కానీ ఇది ఒంటి సున్నం, కరక్కాయ పొడి, బెల్లం, ఇటుక పొడి లాంటి వాటితో మొత్తం 1000 పిల్లర్స్ నిర్మించడానికంట 72 ఇయర్స్ పట్టిందనమాట. కానీ ఇందులో ఈ 1000 పిల్లర్స్ ఉన్నాయి కదా, వీటిపైన 2560 శిల్పాలు చెక్కారనమాట. ఇమాజిన్ గైస్, ఒక్కొక్క దాని మీద అంత మైన్యూట్ డీటెయిల్స్ ఇక్కడ చూస్తున్నారు కదా, అంత మైన్యూట్ డీటెయిల్స్ చెక్కడానికి it is not an easy task కూడా కదా. సో ఈ టెంపుల్ని వచ్చేసి 1163 ఏడీలో కాకతీయరాజు రుద్రుడు అనే అతను నిర్మించారట. సో 2006లో బాగా వీక్గా పడిపోయే స్టేజ్లో ఉన్న పిల్లర్స్ని పడగొట్టి వాటిని మళ్ళీ కట్టడానికి మొన్న 2024 మార్చ్లో రీఓపెన్ అయింది అది. సో it's like 19 years అనమాట. కిషన్ reddy గారు మొన్న ఓపెన్ చేశారు. సో ఇంకొకటి ఏంటి అంటే ఈ తెలంగాణ హెరిటేజ్ మొత్తం చూసుకుంటే I mean Warangal రిలేటెడ్ది ఇది కానీ 1000 పిల్లర్స్ కానీ ఫోర్ట్ కానీ అలానే ఇంకొకటి ఏంటి రామప్ప టెంపుల్, వీటన్నిటిలో ఎంత అద్భుతమైన శిల్పాలు ఉన్నాయంటే ఒక్కొక్క పిల్లర్ పైన ఆ మైన్యూట్గా ఇప్పుడు నందికి చూడండి అలా అంత మైన్యూట్గా ప్రతి ఒక్కటి డీటెయిల్డ్గా చెక్కటం కోసం వాళ్ళు ఎంత కష్టపడి ఉంటారో అంత బ్యూటిఫుల్గా కనిపించడానికి అసలు ఎంత I feast లాగా ఉందన్నమాట. సో అసలు కాకతీయుల శిల్పకళా నైపుణ్యానికి ప్రతీకగా నిలిచిన ఈ గుడిలో శివుడు, విష్ణువు అలానే సూర్యుడు కూడా ఉండటం స్పెషాలిటీ. కానీ దర్శనానికి వెళ్ళేటప్పుడు మాత్రం ఫోటోగ్రఫీ అస్సలు అలో చేయట్లేదు. అయితే మొన్న మేము వెళ్ళినప్పుడు జరిగిన విషయం ఏంటి అంటే అతను పూజారి అన్నారు, ఒక అతను ఫోటో తీస్తుంటే దేవుడిని హుండీలో వేసేస్తాను నీ ఫోను అన్నారనమాట. సో అంత స్ట్రిక్ట్గా ఫాలో అవుతున్నారు. సో మనకు తెలిసి తెలియక తీసుకెళ్ళిన పూజారులు మాత్రం అయితే ఖచ్చితంగా స్ట్రిక్ట్లీ not allowed అన్నట్టు రెస్ట్రిక్టెడ్ ఏరియా లాగా ఉందన్నమాట లోపలైతే. సో అది 1000 పిల్లర్ స్టోరీ. అలానే ఇక్కడ వర్షం సినిమా కూడా తీశారు కూడా కదా, మీ అందరికీ తెలిసి ఉండొచ్చు. మళ్ళీ ఒకసారి నేను స్క్రీన్ షాట్స్ కూడా ఇక్కడ పెడతాను అనమాట, ఏ ప్లేస్లో ఎగ్జాక్ట్గా తీశారు అని. అందులో ఓన్లీ 1000 పిల్లర్సే కాదు, అలానే Warangal ఫోర్ట్ కూడా ఇంక్లూడ్ చేసి తీశారు. సో ఒకసారి మళ్ళీ మీరు ఈ వీడియో చూసిన తర్వాత వర్షం సాంగ్ చూసేవాళ్ళు కమెంట్ చేయండి. సో ఇది Warangal 1000 pillars temple story. ఈ టెంపుల్ ఏమో Warangal నుంచి 8 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉందన్నమాట. So this is all about 1000 pillars temple in Warangal. Thank you so much for watching. Please like, share and subscribe to my channel.